Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట తొమ్మిదవ కీర్తన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. యెహోవావైన నీవే దీని చేసితివనియు వారికి తెలియునట్లు నాకు సహాయము చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. వారు శపించెదరు కాని నీవు దీవించెదవు. వారు లేచి అవమానము పొందెదరు గాని నీ సేవకుడు సంతోషించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మీకు సహాయము తప్పకుండా చేస్తారు. మన నీతిని బట్టి, భక్తిని బట్టి, శక్తిని బట్టి, ఏదో మన గొప్పతనాన్ని బట్టి కాదు, కానీ ఆయన యొక్క కృపను బట్టి ఖచ్చితముగా రక్షించి సహాయము చేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మీ జీవితాల్లో జరిగేటువంటి ప్రతి కార్యము కూడా ఘనత దేవునికి వెళ్ళాలి. దేవుడే చేశారు వారి పట్ల కార్యాలు అనేటువంటి ఆలోచన ఇతరులకు రావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన గొప్పతనము కానీ, మన పేరని కానీ, మన తెలివి జ్ఞానమని కానీ ఎక్కడ కూడా రానే రాకూడదు. వారికి తెలియవలసింది ఏంటి అని అంటే, వారి దేవుడు వారి కార్యాలు చేశారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నుండి కనానుకు ప్రయాణమై వెళుచున్నటువంటి సమయంలో అనేక మంది రాజులు వారి దేవుడు అద్భుత కార్యాలు చేశారు, సముద్రాన్ని చీల్చారు, భయంకరమైనటువంటి రోగములతో ఐగుప్తీయులను మొత్తారు అని ప్రభు గురించినటువంటి ప్రచారం ఎక్కువైంది. కానీ వీరి గొప్పతనము, వీరి బలము ఏది కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా నీ ప్రభువుకి ఘనతగా నీ జీవితంలో కార్యాలు ఉన్నట్లయితే అప్పుడు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ప్రజలు ఎంతమంది నిన్ను శపించినా, ఎన్ని శాపాలు నిన్ను పెట్టినా, ఎన్ని గుంటలు నీకు తవ్వినా, ఎన్ని ప్రయత్నాలు నిన్ను పడగొట్టాలని, ఎన్ని కుయుక్తులు వారు పన్నినా కూడా వారే తిరిగి పడిపోతారు. కానీ దేవుడు నిన్ను దీవిస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, మనుషులు శపిస్తారు మిమ్మల్ని, కానీ దేవుడు ఆ శాపాన్ని ఏం చేస్తాడు? ఆయన దీవెనగా మారుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రతి శాపాన్ని కూడా ఆయన దీవెనగా మార్చి నిన్ను ఆశీర్వదిస్తాడంట. అలాగే వారు లేచి, అంటే ఈరోజు వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు, వారు లేచి అవమానం పొందుతారు అని అంటే ఈ లోకంలో సంబంధించింది కాదు ప్రియ దేవుని బిడ్డ. మరణం తర్వాత ప్రతి ఆత్మ పైకి లేస్తుంది, ప్రతి ఆత్మ పైకి లేస్తుంది. ఆ లేచినటువంటి ఆత్మ అవమానానికి వెళ్ళిపోతుంది. లేచినటువంటి ఆయన సేవకులందరూ కూడా ప్రభుతోటి సంతోషిస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆయన సేవకుడిగా, ఆయన శిష్యుడిగా, ఆయన బిడ్డగా నువ్వు జీవించు, నీవు సంతోషముతో ఉంటావు. నీవు మరణించిన తర్వాత మన ఆత్మలు లేచినప్పుడు దేవునితో సంతోషిస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, వారు నిందల పాలవ్వడానికి వెళ్ళిపోతారు. మనమైతే దేవుని రాజ్యములో నిత్యము ఆయనతో కూడా ఉండేటువంటి ధన్యతను మనందరం సంతోషాన్ని పొందుకుంటాము. ప్రియ దేవుని బిడ్డలారా, శపించిన వారిని మీరు తిరిగి శపించొద్దు. ఆశీర్వదించకపోయినా సరే మీరు ఆశీర్వదించండి వారిని, వారి మేలే కోరుకోండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. వారి శాపాలన్నింటినీ కూడా మీకు ఆశీర్వాదకరముగా మార్చి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కార్యాలు కూడా దేవునికి మహిమకరముగా ఉండునట్లుగా మన జీవితాలు, మీ జీవితాలు ఉండాలి అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రభు ఈ వాగ్దానం మీ జీవితాలు నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా వారి జీవితాలలో మీరే సహాయము చేయండి అయ్యా. అయ్యా వారు ఏ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఆ సహాయము ఈ దినమున మీరే యేసు ప్రభు నామమున దయచేయుదురుగాక. ప్రభువా, మీ కృపను బట్టి రక్షించండి అయ్యా. అయ్యా ఎంతమంది బిడ్డలను శాపాలకు గురి చేస్తూ ఉన్నారు, ఎంతమంది బిడ్డలను చూసి ఈర్ష్యపడుతున్నారు, కుళ్ళుకుంటూ ఉన్నారు. అయ్యా ప్రభు, ఎన్నో ప్రయత్నాలు చీకటి శక్తులు, మంత్రశక్తులు బిడ్డలపైన ఉపయోగిస్తూ ఉన్నారు ప్రభువా. వాటన్నిటినీ యేసు నామమున తొలగించుదురుగాక. మీరే సహాయం చేయండి అయ్యా. మీ బిడ్డలను దీవించండి నాయన, మీ బిడ్డలను సంతోషింప చేయండి ప్రభువా. మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు. మా మరి ఒకసారి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. పాస్టర్ వేణు జెకర్యా అనేటువంటి మన ఛానల్ను దేవుని వాగ్దానములను, వాక్యమును, సత్యవాక్యమును ప్రకటించేటువంటి మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు నష్టమేమి కాదు, మీకు డబ్బు కూడా ఏది ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. అనేకులకు పరిచయం చేయండి. ఈ మంచి సువార్తను అనేకులకు ధైర్యం ఇచ్చేటువంటి వాగ్దానాలను పొందుకునేటువంటి, తెలియపరిచేటువంటి, ఎలా పొందుకోవాలో తెలియపరిచేటువంటి వాగ్దానమును అనేకులకు ఫార్వర్డ్ చేయండి. దేవుని సేవలో మీరు కూడా పాలి భాగస్తులు కండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన పరిచర్యకు సహకరించండి.
చాలామంది దేవుని బిడ్డలు వారి పరిస్థితులలో కూడా ఏ పరిస్థితిలో ఉన్నారో దేవునికి తెలుసు, వారికి తెలుసు. మన పరిచర్య కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు, వారు సహకరిస్తూ ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. సో వారందరిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు చూస్తున్నటువంటి మీరు కూడా మన మినిస్ట్రీకి సహకరించండి. పరిశుద్ధమైనటువంటి పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులయ్యి పరలోకపు ధనాన్ని మీరు సంపాదించుకొని ఆశీర్వదించబడాలని మా ఆశ. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.